కర్మ అనేది ఎలా ఉంటుందంటే, ఒక స్వామీజీ అన్నీ వదులుకొని అడవికి వెళ్ళి
తాగే పాలు
భగవంతుడి గురించి తపస్సు చేసుకుందాం అనుకుంటాడు. కానీ అక్కడ జరిగింది ఏంటనేది ఒక ఒక కథ ద్వారా మీకు చెప్పాలనుకుంటాను. స్వామీజీ అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళిన తర్వాత ఆయనకి రెండు జతలే బట్టలు ఉంటాయి. అయితే ఒక జత ఒంటి మీద ఉంటుంది, ఒక జత ఆరేసుకుంటాడు. అయితే ఒక జత అనమాట
తాగి
ఎలకలు కొరికేస్తాయి. ఎలకలు కొరికిస్తే ఎలకల నుండి ఆ బట్టలు కాపాడుకోవడానికి ఒక పిల్లిని పెంచాలనుకుంటాడు. మరి పిల్లికి దాహం వేస్తుంది కదా, అదే పిల్లికి పిల్లికి ఆకలేస్తుంది కదా. పిల్లికి ఆకలేస్తే దానికి పాలు ఉండాలి. పాలుంటే మరి పా పాలుంటే ఒక ఆవు పాలు ఉండాలంటే ఆవు ఉండాలి. ఆవు ఉండాలంటే మరి ఆవు ఆవు తీసుకుంటాడు. ఆవు తీసుకున్న తర్వాత మరి ఆవుకి మరి మేత ఉండాలి కదా. ఆవుకి మేత ఉండాలి, ఒక గడ్డి మరి గడ్డి ఉండాలి. గడ్డి ఉండాలంటే పొలం ఉండాలి కదా. పొలం కూడా తీరినార పొలం తీసుకుంటాడు. మరి ఇవన్నీ ఎందుకు? మరి ఇవన్నీ చేయాలంటే, ఇవన్నీ ఆ ఎత్తి దించాలంటే ఒక కుటుంబం అంటూ ఉండాలి కదా. ఇవన్నీ ఎత్తి దించాలంటే ఒక కుటుంబం ఉండాలి. చివరికి చివరికి పెళ్లి చేసుకుంటాం. కాబట్టి మనం ఏ ఏం చేస్తామంటే, కర్మ ఎలా ఉంటుందంటే మనం అనుకున్నది జరగదు. దేవుడు ఏ విధంగా నడిపిస్తాడనే దేవుడు ఉన్నాడు. దేవుడు ఏ విధంగా నడిపిస్తాడని మనం ఊహించలేము. ఈరోజు ఇది అనుకున్నాం కదా అని, ఈరోజు ఇది అనుకున్నామా కదని ఖచ్చితంగా నెక్స్ట్ జరగదు. ఇది కలియుగం కాబట్టి భగవంతుని నమ్ముకోవడం కరెక్టే. భగవంతుని నమ్మ నమ్మడం వల్ల మంచిది. కానీ అన్నీ కర్మ ప్రకారమే జరుగుతాయి. ఇప్పుడు స్వామీజీ నేను అడవులకి వెళ్ళి అడవికి వెళ్ళి తపస్సు చేద్దాం అనుకుంటాడు. చివరికి చివరికి అన్ని ఇక్కడ స్వామీజీ ఇక్కడ అన్నీ వదులుకొని
బెల్లం బెల్లం పట్టుకొని ఇది తలకాడ మీద పడేసింది.
స్వామీజీ అన్నీ వదులుకొని
పట్టుకొని పడుకోవడమేను కదా.
స్వామీజీ అన్నీ వదులుకొని అడవికి వెళ్ళి తపస్సు, దేవుడి గురించి తపస్సు చేద్దాం అనుకుంటాడు.
నిద్ర అయిపోయింది.
కానీ చివరికి ఏమైంది?
నువ్వు పడుకోవు, మమ్మల్ని పడుకోనివ్వు కదా.
కానీ చివరికి ఏమైంది అతనే కానీ చివరికి ఏమైందంటే అతనే ఒక ఫ్యామిలీ మ్యాన్గా మారిపోయాడు.
పెట్టి ముద్దు పెట్టి పెట్టు.
కాబట్టి మనం ఈరోజు అనుకున్న అనుకున్నాం కదా అని జరగదు. కర్మ అలాగే ఆ విధంగా ఉంటుంది.
పెట్టు.
అన్నీ కర్మ ప్రకారమే జరుగుతాయి.
ఇక్కడ ఇక్కడ
కింద జన్మలో ఏ పనులు చేస్తామో అదే కర్మ ప్రకారం
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కిందటి జన్మలో ఏ పని చేసామో ఆ పని ప్రకారమే కర్మ జరుగుతుంది.
నీకో శివయ్య బొట్టు అట్లేదు నీకు యోజి శివయ్య బొట్టు.
అన్నీ కర్మ ప్రకారమే జరుగుతాయి. ఇప్పుడు ఈ జన్మలో ఏ కర్మ ఏ విధంగా కర్మ చేసావో ఈ కర్మ ఉన్న చెడు ఫలితాలు మంచి ఫలితాలు అనుభవించడానికి వచ్చే జన్మలో కర్మలో చేయాలి.
జోజి జోజి.
ఎప్పుడైనా కర్మ అనుభవించవలసిందే. శుభోదయం.